ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మేలా? ఇంగ్లండ్లో స్టోన్ హెంజ్ని మంత్రగాడు మెర్లిన్ నిర్మించాడా? గుజరాత్ పాలకులు ఖడ్గమృగాన్ని ఎవరికి బహుకరించారు? బండరాళ్లకి దాహమేస్తే నదికి వెళ్ళి నీళ్లు తాగి వస్తాయా? హోలీ గ్రెయిల్ అంటే ఏమిటి?
Hands that help are far better than lips that pray. ఈసారి బిగ్ క్వశ్చన్ను అమెరికాలో 1833లో పుట్టిన ఒక గొప్ప మానవవాది, అద్భుతమైన వక్త అయిన రాబర్ట్ ఇంగర్సాల్ మాటలతో మొదలు పెట్టుకుందాం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్నా అన్నాడు ఇంగర్సాల్. ఈ నాస్తికుడి మాటల్ని మతస్థులు కూడా ఇవాళ వల్లవేస్తున్నారంటే ఆ మాటల్లో విశేషం ఏమిటో మనం సులువుగా అర్థం చేసుకోవచ్చు. ఇంగర్సాల్ మాటల్ని మనమందరం ఎందుకు ఆలకించాలంటే, ఏది సాధించాలన్నా అతీత శక్తులపైన కాకుండా సొంత కృషిపైనే మనం ఆధారపడాలి కాబట్టి. ప్రార్థనతో భౌతిక విశ్వంలో ఎటువంటి మార్పులు వచ్చే అవకాశమే లేదు కాబట్టి.
ఇప్పుడు ఈ బొమ్మ చూడండి. ప్రార్థించే పెదవులేమో కాని ఇక్కడ చేతులు కూడా ప్రార్థిస్తున్నాయి. విశ్వవిఖ్యాత జర్మన్ కళాకారుడు, ప్రింట్ మేకర్ ఆల్బ్రెక్ట్ డ్యూరర్ 1508లో వేసిన ప్రేయింగ్ హ్యాండ్స్ బొమ్మ ఇది. ఈయన వేసిన బొమ్మలలో యేసుక్రీస్తు జీవితంపై వేసినవి కొత్త శైలిని ఆవిష్కరించాయి. ఇకపోతే ఆయన చేసిన ఖడ్గమృగం వుడ్కట్ బొమ్మ బహుశా మీరు చూసి ఉంటారు. 1515వ సంవత్సరంలో గుజరాత్ పాలకుడు సుల్తాన్ ముజఫర్ II పోర్చుగల్కి ఒక ఖడ్గమృగం బహుమానంగా పంపిస్తే ఆ వార్తను విని డ్యూరర్ ఈ బొమ్మ చెక్కాడు. నిజానికి కవచంలాంటి తొడుగు కాని పాములాగా పొలుసులు కాని ఖడ్గమృగానికి ఉండవు. అయినా డ్యూరర్ ఈ జంతువును స్వయంగా చూస్తే కదా ఉన్నదున్నట్లుగా బొమ్మ వేయటానికి. డ్యూరర్ ఖ్యాతి ఎటువంటిదంటే అన్ని తప్పులున్నాయని తెలిసినా ఈ బొమ్మని 300 సంవత్సరాల పాటు ఖడ్గమృగాన్ని రిప్రజెంట్ చేయడానికి యూరోప్లో వాడారు. డ్యూరర్ తన ప్రతిభలను ప్రదర్శించే సమయం జర్మనీలో పునర్వికాసం మొదలవుతున్న తరుణమనుకోండి. కాని ఇంకా దైవవాదం, మత ఛాందసవాదం బలంగా ఉన్న రోజులవి. ఈ బొమ్మలో తన అప్పటి సమాజపు మానసిక వాతావరణాన్ని అద్భుతంగా ప్రతిబింబించాడు డ్యూరర్.
ఇంతకీ జర్మన్ పునర్వికాస యుగంలో ప్రథముల్లో ఒకడైన ఆల్బ్రెక్ట్ డ్యూరర్ దగ్గరికి ఎందుకు వచ్చామంటే, ఇదిగో ఆయన చెక్కిన ఇంగ్లండ్ రాజు కింగ్ ఆర్థర్ శిల్పాన్ని చూడటానికి. కింగ్ ఆర్థర్ అంటే 6వ శతాబ్దంలో ఇంగ్లండ్ను పరిపాలించిన రాజు అని అంటారు. కానీ ఆయన నిజంగా ఒక చారిత్రకమైన వ్యక్తి అని చెప్పటానికి రుజువులు మాత్రం లభించటం లేదు. ఇకపోతే జర్మనీలో ఉన్న కళాకారుడు ఇంగ్లండ్ రాజు శిల్పాన్ని ఎందుకు చెక్కాడు అనుకుంటున్నారా? కింగ్ ఆర్థర్ కథలకున్న శక్తి అలాంటిది.
ఈ కథల ప్రకారం ఆర్థర్ పుట్టింది వేల్స్లో, రాజ్యమేలింది ఇంగ్లాండ్లో. ఆయన పాలించాడు అన్న 6వ శతాబ్దం తరువాత 6 శతాబ్దాల పాటు ఆయన గురించి ఎక్కువ ప్రచారం జరగలేదు. కానీ 12వ శతాబ్దంలో జెఫ్రీ ఆఫ్ మోన్మోత్ అనే ఒక రచయిత బ్రిటన్ రాజుల చరిత్ర మీద రాసిన ఓ పుస్తకం ఆ పరిస్థితిని మార్చేసింది. అప్పుడు ప్రచారంలోకి వచ్చిన ఆర్థర్ వీరోచిత గాథలు ప్రజల నమ్మకాలను, యూరోపియన్ సాహిత్యాన్ని ఎంత ప్రభావితం చేశాయో చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. మన దేశంలో రామాయణ, మహాభారత పౌరాణిక గాథలు ప్రజలపైన ఈరోజు కూడా ఎటువంటి ప్రభావం చూపుతున్నాయో, రాజకీయాలను ఎలా శాసిస్తున్నాయో 700-800 సంవత్సరాల పూర్వం యూరోపియన్ సమాజం పరిస్థితి అలాగే ఉండేది. వాళ్లు కూడా మన దేశంలో లాగానే పురాణ గాథలను చరిత్ర అనుకునేవారు. జెఫ్రీ కథనం ప్రకారం క్రీస్తు శకం 6వ శతాబ్దంలో ఇంగ్లండ్ రాజు ఊథర్ పెండ్రగాన్ చనిపోతాడు. అప్పుడు ఎవరైతే కరిగిన రాయిలో ఇమిడి ఉన్న ఒక కత్తిని బయటకు లాగేస్తారో వారే దేశానికి కొత్త రాజు అవుతాడని నిర్ణయిస్తారు పెద్దలు. ఎందరో ప్రయత్నించినప్పటికీ ఆ పని ఆర్థర్ అనే యువకుడు మాత్రమే సునాయాసంగా చేయగలుగుతాడు. అలా ఇంగ్లాండుకు రాజు అవుతాడు ఆర్థర్. ఈ కథల పుస్తకం ఆ కాలంలో ఒక బెస్ట్ సెల్లర్. అప్పుడు రాసిన ఈ పుస్తకానికి చెందిన 200 చేతిరాత కాపీలు ఇప్పటికీ దొరుకుతున్నాయి.